దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం, యెహోవా మిమ్మును మీ పిల్లలను వృద్ధి పొందించును. కీర్తనల గ్రంథం 115వ అధ్యాయం 14వ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రపంచంలో మనం బ్రతుకుతున్నాము అంటే అభివృద్ధి కోసం అని చెప్పుకోవాల్సి ఉంటుంది. చిన్నప్పుడు పిల్లల్ని స్కూల్లో మనం జాయిన్ చేస్తూ ఉంటాం. ఎందుకు? వాళ్ళకి లోకజ్ఞానం రావాలని, అదేవిధంగా చక్కటి చదువు అందించాలని, మంచి జ్ఞానం ఉంటే మంచి నడవడిక నడిచి ఒక ఉన్నతమైన స్థానానికి చేరుకోవాలని మన తల్లిదండ్రులు ఆశించి మనల్ని స్కూల్లో జాయిన్ చేయడం అనేది జరుగుతుంది. అదేవిధంగా జ్ఞానం నేర్చుకున్నటువంటి మనము ఆ జ్ఞానం వైపుగా వెళ్ళాలి తప్ప జ్ఞానాన్ని ఆసరాగా చేసుకుని అజ్ఞానంగా వెళ్ళి ఇది నా ఇష్టము, ఇది నా స్వతంత్రము అనే విధంగా మనం చేరుకోకూడదు. దేవుడు చెప్తూ ఉన్నాడు, మనం అభివృద్ధి చెందాలి అనన్నా, మనం ఆశీర్వదించబడాలి అన్నా ఆయన కృప మనకి ఉండాలి. ప్రియ సహోదరులారా, దేవుడి యొక్క ఆశీర్వాదం మనకు ఉంటే మీరు మీ యొక్క పిల్లల పిల్లల్ని చూస్తారని బైబిల్ గ్రంథం మనకి సెలవిస్తూ ఉంది. ఎప్పుడు ఏ క్షణం ఏం జరుగుతుందో తెలియనటువంటి ఈ రోజుల్లో మనం బ్రతుకుతూ ఉన్నాం. అటువంటిది దేవుడు చెప్పిన మాట నెరవేరాలి మన జీవితంలో అంటే మనం ఏం చేయాలి? మిమ్మును మీ పిల్లలను వృద్ధి పొందించదను అని దేవుడు సెలవిస్తూ ఉన్నారు. ప్రియ సహోదరులారా, మనం జీవం కలిగినటువంటి దేవుని మీద ఆధారపడినప్పుడు, ప్రతి విషయంలోనూ కూడా ఆయన్ని ఆధారం చేసుకున్నప్పుడు మనకి ఎదురయ్యేటటువంటి సమస్యలు ఏమీ కూడా మనల్ని ఏమీ చేయలేవు. ప్రియమైన సహోదరులారా, మీరందరూ ఆయన యందు విశ్వాసం ఉంచండి, ఆయన యందు నమ్మిక ఉంచండి. మీ జీవితంలో జరగని కార్యములంటూ ఏమీ ఉండవు. ప్రతిరోజు ప్రతి ఆదివారం సేవకుల ద్వారా ఈ విషయాలు మనకి తెలియజేస్తూ ఉన్న ఎక్కడో ఏదో ఒక లోపం, తెలిసిన విషయమే అయినా సరే మనం పాటించం. దేవునికి ప్రార్థించడం అంటే చాలామందికి చాలా కష్టంగా అనిపిస్తుంది. ఒక 35 సెకండ్లలో లేదంటే ఒక నిమిషంలో ప్రార్థనను ముగించేస్తూ ఉంటారు. ప్రియ సహోదరులారా, మీరు చేస్తుంది ఒక్క నిమిషమైనా సరే దేవునికి మీకు జరిగే సంభాషణ అది. దాన్ని పూర్తి ఏకాగ్రతతో భయభక్తులతో నీవు ప్రార్థించడం అనేది చాలా ప్రాముఖ్యం. ఎందుకంటే నీ యొక్క ప్రార్థన అనేకమైన విషయాల్లో మార్పును తీసుకురాగలదు. యెహోషువ ప్రార్థించినప్పుడు సూర్యచంద్రులు 3 రోజుల పాటు నిలిచిపోయారు.
అటువంటి శక్తి కలిగిన ప్రార్థన నీవు చేయాలి. దావీదు తన శత్రువుల చేతిలో చిక్కబడి ఉన్నప్పుడు ప్రార్థించినప్పుడు దేవుడు అతన్ని విడిపించాడు. ఎన్నో రాజ్యాల మీద యుద్ధం చేసినప్పుడు అతను గెలిచాడు. ప్రియమైన సహోదరులారా, మనందరం కూడా జీవం కలిగినటువంటి దేవుని మీద ఆధారపడాలి. నీకున్నటువంటి జ్ఞానం మీద, నీకున్నటువంటి శక్తి మీద, నీకున్నటువంటి బలగం మీద కాదు నీవు ఆధారపడాల్సింది. దేవుని మీద నీవు ఆధారపడి ఆయన యందు నువ్వు భయభక్తులతో ఉన్నట్లయితే నీ జీవితంలో ఏది కూడా నీకు కొదువుగా ఉండదు. నీవు పవిత్రమైన బైబిల్ గ్రంథాన్ని చదివినట్లయితే, ఆయన యొక్క ఆజ్ఞలని నీవు అనుసరించినట్లయితే ఖచ్చితంగా పరలోక రాజ్యాన్ని సంపాదించుకోగలవు. దేవుని యొక్క ఆజ్ఞలను తెలుసుకొని వాటి ప్రకారం జీవించే కృపని మనందరం పొందుకోవాలి. చదువుకున్న మీరందరూ కూడా 10 ఆజ్ఞలు చదివి వాటి ప్రకారం నడుచుకుంటే దేవుని యొక్క దీవెనలతో పాటు మీకు చక్కటి అభివృద్ధిని ప్రభువారు మీకు అనుగ్రహిస్తారు. అటువంటి మహా గొప్ప ధన్యతని మీరందరూ పొందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఇంతవరకు మేము ఎన్నో తప్పులను, ఎన్నో పాపములను, ఎన్నో ఘోరములు చేశాం నాయన. ఆయన తిరిగి మమ్మల్ని ప్రేమించి మమ్మల్ని కాచి కాపాడి మీ యొక్క సజీవ రెక్కల చోటన భద్రపరుచుకున్న విధానాన్ని బట్టి మీకు వందనాలు. మీరే మాకు బలమైన దేవుడు, నిజమైన దేవుడు, శక్తివంతమైన దేవుడు, శక్తిని ప్రసాదించే దేవుడు తండ్రి. మీ ద్వారా తప్ప మాకు పరలోక రాజ్యం లేదు. మీరు ఇచ్చిన మహాకృపను బట్టి మీకు వందనాలు, మహాదయను బట్టి మీకు వందనాలు నాయన. మేము చేసిన అపరాధములు మన్నించండి, మేము చేసిన పాపములు క్షమించండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న సహోదరి సహోదరులు మీరు ఆశీర్వదించండి. వారు ఎటువంటి సమస్యలతో బాధపడుతున్నా సరే విడుదల అనుగ్రహించండి. పవిత్రమైన జీవితాన్ని గడపాలి, మీ యందు విశ్వాసంలో ఆత్మీయతలో ముందు ఉండాలి. సంఘంలో ప్రభువా ఒక గొప్ప సాక్షిగా పేరు తెచ్చుకోవాలి నాయన. అటువంటి భాగ్యాన్ని, అటువంటి జీవితాన్ని ఆశపడుతున్న ప్రతి ఒక్కరికి కూడా మీ కృప చూపించండి. మీ సన్నిధికి వెళ్ళి వస్తున్నామనంటే ఈరోజు ఏం నేర్చుకున్నామనే జ్ఞానాన్ని మీ బిడ్డలకు ప్రసాదించండి. వాక్యాన్ని విని విడిచిపెట్టేవారుగా కాకుండా విన్న వాక్యాన్ని వారి హృదయాల్లో ధ్యానించుకుని ఆ వాక్య ప్రకారం జీవించే గొప్ప ధన్యతని మీ బిడ్డలందరికీ దయచేయమని వేడుకుంటున్నాం తండ్రి. మీ కృప, కాపుదల, మీ దయ, దీవెన, దాక్షిణ్యత, వాత్సల్యతలు మా అందరికీ అనుగ్రహించమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున ప్రార్థించినవి పొందుకుని ఉన్నామని మనస్ఫూర్తిగా నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.